హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి నేను నిమ్మకాయతోని మెహందీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను, వీడియోలో చూసేయండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అయితే ఈరోజు ఈ టిప్ వచ్చేసి ఏంటిదంటే, నిమ్మకాయతోని ఇన్స్టెంట్గా మెహందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఈ మెహందీ వచ్చేసి చాలా డేస్ అయితే ఉండదండి, ఇన్స్టెంట్ మెహందీ అండి. మనం ఏదైనా అర్జెంట్గా ఫంక్షన్స్ ఏదైనా ఉంటే అప్పటికప్పుడు 2 మినిట్స్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి మెయిన్గా అయితే లేడీస్కి అయితే చాలా యూజ్ అవుతుంది ఈ టిప్ వచ్చేసి. ఈ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఒక నిమ్మకాయ తీసుకోండి, ఒక బౌల్లోకి దాన్ని జ్యూస్ పిండుకోండి. నేనైతే హాఫ్ చెక్క జ్యూస్ పిండుకుంటున్నా, ఎందుకంటే ఒకటే హ్యాండ్కి పెట్టుకుంటున్నా. మీరు ఎంత పెట్టుకుంటారో మేము దాన్ని బట్టి జ్యూస్ అనేది పిండుకోండి. ఒక్క హ్యాండ్కి ఒక్క నిమ్మ చెక్క, సగం నిమ్మ చెక్క కూడా ఎక్కువ, దాని జ్యూస్ ఎక్కువైపోతుంది. మీరు ఎంతమంది పెట్టుకుంటారో దాన్ని ఇన్స్టెంట్గా చూసుకొని అంత జ్యూస్ పిండుకోండి. ఒక బౌల్లోకి నేను హాఫ్ చెక్క నిమ్మ జ్యూస్ పిండుకొని దాంట్లో ఉన్న గింజల్ని తీసుకున్నాను. దాని తర్వాత నేను ఒక థిక్ కలర్, రెడ్ కలర్, మంచి కలర్ కుంకుమని కలుపుకుంటున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్ చేస్తే మంచి థిక్ కలర్ కుంకుమని తీసుకొని కలుపుకోండి. ఎందుకంటే కుంకుమ కలర్ ఎంత థిక్గా ఎంత బాగుంటుందో డిజైన్ మెహందీ కూడా అంత బాగా వస్తుంది, అంత మంచిగా కనిపిస్తుంది మన హ్యాండ్కి. మెరూన్ కలర్ అలాంటి కొంచెం కలర్లెస్ కుంకుమ లాంటి యూజ్ చేస్తే మెహందీ అనేది అంటే మంచిగా పడదు. మంచి కలర్ ఉన్న కుంకుమని యూజ్ చేయండి మీరు కూడా. అయితే ఒక బౌల్లో హాఫ్ చెక్క నిమ్మ జ్యూస్ తీసుకొని దాంట్లో థిక్ కలర్ కుంకుమని నేను కలుపుకున్నాను. ఈ కన్సిస్టెంట్ మరీ లూజ్గా కాకుండా మరీ థిక్గా కాకుండా ఉండేలాగా చూసుకోండి. అంటే మన చేయి మీద పెట్టుకున్నప్పుడు అలా ఉండేటట్టు కన్సిస్టెన్సీ కలుపుకోండి. నాకైతే డిజైన్స్ రావండి, నేను న్యాచురల్గా చందమామ దాని చుట్టూ డాట్స్ పెట్టుకుంటున్నాను, అలాగే క్యాప్స్ పెట్టుకుంటున్నాను. ఈ మెహందీ చేయికి పెట్టుకుంటా అంటే చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, నిమ్మరసంతో మెహందీ పండుతుందా అని. నేను ఈ ప్రాసెస్ ట్రై చేసే మీకు వీడియో అప్లోడ్ చేశానండి. నార్మల్ వాటర్తో నేను ట్రై చేసా, ఆ మెహందీ అనేది పండలేదు నాకు. నిమ్మకాయ జ్యూస్ తోటి నేను ట్రై చేసా, ఆ మెహందీ అయితే పడింది. న్యాచురల్గా ఒక 2 డేస్ ఏమో ఉంది. సోప్తో నేను కడగలేదు, సోప్తో కడిగితే మెహందీ అనేది ఉండదు. సోప్ యూజ్ చేయకుండా నార్మల్ వాటర్తో కడుక్కుంటే ఉంటుంది మెహందీ. అయితే ఈ మెహందీ మనం చేయికి పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా వదిలేయాలి. వదిలేసిన తర్వాత మెహందీ అనేది ఆరిపోతుంది. ఆరినాక మనం వాటర్తో అయితే కడుక్కోవాలి. ఇది మనం హ్యాండ్ వాష్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా హ్యాండ్ వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే మెహందీ కలర్ వచ్చేసి షేడ్ అవుతుంది. అలా షేడ్ అయితే కొంచెం బాగా మంచిగా కనిపించదు. అలా షేడ్ అవ్వకుండా నీట్గా జాగ్రత్తగా కడుక్కోవాలి. ఇలాంటి మంచి మంచి టిప్స్ నేను నా ఛానల్లో మీకు చూపిస్తాను. Thanks for watching.